హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. చూడండి, మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఈరోజు అయితే
ಅಕ್ಕ ಅಮ್ಮ
టమాటా చిత్రాన్నము. నిన్న వచ్చేసి ఇడ్లీ తిన్నారండి.
ಚಟ್ನಿ, ಇಡ್ಲಿ ಚಟ್ನಿ.
ఇడ్లీ దోశ ఇదే కంటిన్యూ అయింది కదా.
ಇಡ್ಲಿ ಅಮ್ಮಯ್ಯ, ಅಮ್ಮ ಇದೆ.
రోజు ఒకే రకంగా పెడితేను తినడానికి బేజారవుతుంది అవ్వ వాళ్ళకి. ఈరోజు అయితే లెమన్ టమాటా చిత్రాన్నం చూడండి.
ಅಮ್ಮ ಅನ್ಬ ಅಂತೀರ ಅಂತೀರ
కుసోవా?
ನೀರು
నేను కూర్చుంటాను, కూర్చోనా. ఇంకా కామాక్షి అమ్మ అయితే పొద్దున్నే పొద్దున్నేనే మీటింగ్ అయితే పెట్టిందండి.
ಹಿಂಗೇನ ಮೀಟಿಂಗ್ ಇಲ್ಲ, ನಾನು ಕ್ಯಾ ಕುಡಿದ್ರೆ ಹೊರ ಬಂದೆ. ಯಾವ ಊರು ಅಂದ್ರಲ್ಲ ಅಮ್ಮಯ್ಯ. ಅಮ್ಮ ನೋಡಿದ್ರೆ ಬಂದರೆ ಅದೇ ಇಲ್ಲ.
మీటింగ్ చేస్తూ ఉండింది, మనము చూసాము అని చెప్పేసి వచ్చేసింది లోపలికి.
ಮೀಟಿಂಗ್ ಮಾಡಿಲ್ಲ. ಅಮ್ಮ ಆಯಕ್ಕ ಆಯಕ್ಕ ಯಾವ ಊರು ಅಂದರೆ ಕೇಳ್ತೀನಿ.
ನೀವೇನ್ ಹೇಳ್ಬೇಕು?
ಬೇಜಾರ ಇಲ್ಲಿ ಬಂದನಮ್ಮ.
ఈ కొడుకు చిత్రాన్నం ఇప్పుడు టమాటా కదా.
ಆ ಕಡೆ ಅಕ್ಕ ನೀರು ನೀರು
అమ్మాయి వద్దు, ఇంకా స్నానం చేయలేదేమో,
ಇರ್ಲಿ ಇರ್ಲಿ, ತಿನ್ನಿ.
ನೀರಮ್ಮ ನೀನು ಬಾ
రాలేదు. మనకు మాత్రం పెట్టినారు,
ఆమా
ತಿನ್ ತಿನ್ ತಿನ್ನಿ ಅಜ್ಜಿ.
తింటాము.
తినమ్మా,
ಬಾಣ
మేము తింటాం, తినమా.
ಲಕ್ಕಿ ಬಾ.
లక్కీను తింటుంది అన్నాక.
ಹ್ಞೂ ತಿನ್ಕಿಲ್ಲ ಲಕ್ಕಿ. ನೋಡಂದ್ರ
రహరట్నా
ನೀವ್ ಹಾಕಿದ್ರಾ?
ಇಲ್ಲ, ಹಾಕಿಲ್ಲ.
ಹಾ, ಮತ್ತೆ ಇನ್ಯಾರು ಹಾಕಿದ್ರು?
ಅಮ್ಮ ಹಾಕಿದ್ರ ವರಲಕ್ಕ.
ವರಲಕ್ಕ.
ఎవరు అలక
ನಾಗೇನಕ್ಕ, ನಾಗೇನಕ್ಕ ಪೈಪು.
నాగవేణక్కనా?
ಹ್ಞೂ
ఎప్పుడమ్మా పేరు పెడితే వరాలక్క అని.
వరాలక్క.
ನಾಗೇ
చిత్రాన్నంకి చట్నీ కూడా ఉందండి, కానీ వేయలేదు. ఎందుకంటే ఇడ్లీకి దోశకి అంత అన్నిటికీ చట్నీనే వేస్తూ ఉంటాం కదా.
ನಾಗೇನಕ್ಕ ಬಾ ಲಕ್ಕಿ
ఆ చట్నీ జాస్తి తింటే కూడా ప్రాబ్లం అవుతుంది, అందుకోసం చట్నీ వేయలేదు.
ತಿನ್ಕಿಲ್ಲ.
చిత్రాన్నమే బాగుంది, ఉడుకుడుకు బాగా చట్నీ.
ನಾಗೇನಕ್ಕಣ ನಮ್ಮ ನೀನು ತಿನ್ನಮ್ಮ.
తింటామ్మా. ఎట్లుంది కామాక్షమ్మ చిత్రాన్నము?
ಚೆಂದಂಗೈತೆ.
సన్నగైతే
ನೀನು ಅಡಿಗೆ ಮಾಡ್ತೇನು ಊಟ ಮಾಡೋಕ್ಕೆ?
ಹ್ಮ್ ಹ್ಮ್
ಅಣ್ಣಯ್ಯ ತುಂಬ ಅಣ್ಣ ಮೆಚ್ಚಬೇಕು
కామాక్షమ్మ మీటింగ్ పెట్టేదానికి పొద్దున్నే లేసిండేది పోతూ.
ನೀನು. ಅಮ್ಮ ಬ
వస్తారుండు అత్తమ్మ,
ಬಂದ್ರಣ್ಣ.
ಬರ್ತಾರೆ ಬರ್ತಾರೆ.
పొద్దున్నే మీటింగ్ పెట్టిండారా?
ಎದ್ ಎದ್ದೋಳ್ಬಾರ್ದಂಗ್ ತಿನ್ನೋವಾಗ ಕುತ್ಕೊಳ್ಳಿ ಅಜ್ಜಿ.
తినేటప్పుడు అట్లా లేకూడదమ్మా, తినేసి అన్నంక లేయల్లా,
ಅಮ್ಮ ಬಂದ್ಲೆ, ಅಮ್ಮ ಬಂದ್ಲು. ತಿಂತೀನಿ ಚೆನ್ನಾಗೈತೆ ಮೊನ್ನೆ.
ಚೆನ್ನಾಗೈತಣ್ಣ ಅಣ್ಣ, ಚೆನ್ನಾಗೈತಣ್ಣ ಅಣ್ಣ.
తినేసినాక అన్నంక మాట్లాడాల. చూసారు కదండి, ఇది ఇవాళ మన video. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.